చూసే ప్రాపర్టీ టోటల్ 18 ఎకర్స్ అండి. Only 20 lakhs per acre. Near by Humnabad, Bidar district, Karnataka స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. డాంబు రోడ్కి ఫస్ట్ బిట్ అండి. Pure red soil property. Okay, form 10 రెడీగా ఉంది, లీగల్ ఒపీనియన్ రెడీగా ఉంది. మీరు ఇమ్మీడియట్లీ రిజిస్ట్రేషన్ కూడా వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ వరకు. ఎవరికైనా కావాలన్నా కూడా మా నంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఇంకా కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేసే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఇదైతే నంబర్ 1 బిట్ అండి. zaheerabad నుంచి చూసుకుంటే 50 కిలోమీటర్స్, హైదరాబాద్ నుంచి చూసుకుంటే 150 కిలోమీటర్స్, ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉందండి. ఓకే, ఏ చిన్న ఇష్యూ కూడా లేదండి. క్లియర్ ప్రాపర్టీ, ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి. ఓకే.